ఎవరు వ్యాస మహర్షి అంటే అతన్ని గురించి అతని అడ్రస్ చెప్తున్నారు. ఏమని? వ్యాసం వశిష్ఠ నప్తారం, వ్యాసుడు వ్యాసంను వ్యాసుని నమస్కరిస్తున్నాను. ఎటువంటి వాడు వ్యాసుడు అంటే వశిష్ఠ నప్తారం, వశిష్ఠ మహర్షి యొక్క మునివనుడు. శక్తేహే పౌత్రం, శక్తి అనే మహర్షి యొక్క మనవడు. పరాశర ఆత్మజం, పరాశర మహర్షి యొక్క కుమారుడు. శుకతాతం, శుక మహర్షి యొక్క తండ్రి. ఒక్కొక్క వ్యక్తి మహానుభావుడు ఇంట్లో. వశిష్ఠ మహర్షి యొక్క గొప్పదనం ఎంత, అది ఒక ఏడు రోజులు సప్తాహం చెప్పవచ్చు. వ్యాసం వశిష్ఠ శక్తి ఋషి మహర్షి, అతడు మహాజ్ఞాని. పరాశర ఆత్మజం, తండ్రి ఎవరు? పరాశర మహర్షి. పరాశర మహర్షి అంటే ఇతన్ని మాత్రం కాదు, ఆ వంశములు అందరంతే. పరాశర మహర్షి యొక్క ఒకే చిన్న ఒక్క ఇన్సిడెన్స్, విశ్వామిత్రుడు తన తపశ్శక్తి చేత వశిష్ఠ కుమారులంతా చంపి చంపేస్తాడు. మహాక్రూరుడుగా ఉంటాడు. వశిష్ఠ మహర్షిపై కోపము. వశిష్ఠ మహర్షి ఎప్పుడూ ద్రోహం చేయలేదు. ఏమంటే పేరు చాలా ప్రఖ్యాతమైంది, గొప్ప పాండిత్యం, బ్రహ్మర్షుల్లో శ్రేష్ఠుడు. ఆ అది చూసి ఓర్వలేక వశిష్ఠ మహర్షిని హింసిస్తాడు, వాళ్ళ కుమారులను చంపేస్తాడు, వంశములు అందరినీ చంపేస్తాడు. అయినా వశిష్ఠ మహర్షి తపస్సు లోపం కాకూడదు ఏమనకుండా శాంతంగా ఉన్నాడు. ఎన్నో హింసలు పెట్టారు, అందరినీ చంపేశారు. వెనక వారి పరివారం వస్తున్నారు. వశిష్ఠ పరి తాను ముందు వెళుతున్నాడు, బాధపడుతూ వెళుతున్నాడు అరణ్యములో. ఆ దట్టమైన అరణ్యములో సుశ్రావ్యమైన వేదఘోష వినిపించిందట. చక్కటి కంఠంతో ఆ వేదం చెప్తుంటే ఆశ్చర్యపోతారు. వేదములు తెలిసిన, వేదములంతా ఒక ఆపోషణం పెట్టిన వశిష్ఠ మహర్షికి ఆ ధ్వని వింటే ఇంత ఆశ్చర్యమైపోయింది. ఇలాంటి అరణ్యంలో సుశ్రావ్యమైన కంఠముచే వేదం ఎవరు చెప్తున్నారని ఒక్కసారి వెనుదిరిగి చూచాడు. వారి కోడలు శక్తి మహర్షి యొక్క భార్య, ఆమె గర్భములో ఒక శిశువు వేదఘోష చేస్తూ వస్తున్నాడు. ఆనందమైపోయింది. వేదములు చెప్తున్నాడంటే నా ఇంటికి, మా కులానికి ఒక వంశోద్ధారకుడు పుడుతున్నాడని ఆ చంపేసిన వశిష్ విశ్వామిత్రునిచే చంపబడిన ఆ పుత్రుల యొక్క శోకాన్ని మర్చిపోయి ఆ కోడలను తెచ్చి ఆమెకు కావలసిన అన్ని ఉపచారములు చేసి ఈ ప్రసవం అయ్యేంత వరకు జాగ్రత్తగా చూస్తూ చాలా సంతోషపడ్డదంట పడ్డదంట. అలాగా ఆ పూర్వీకుల్లో అందరూ కూడా మహనీయులు అంటారు. అంటే శక్తి మహర్షి వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రం అకల్మషం పరాశరాత్మజమను. అంటే శక్ శక్తి ఋషి యొక్క భార్య ఇది పరాశర. శక్తి మహర్షి యొక్క భార్య గర్భములోని ఆ శిశువు వేదమంత్రం చెప్తుంటే ప్రసవకాలం వరకు వేచి ఉన్నాడు. ప్రసవమైంది. ఆ వ్యక్తే పరాశర మహర్షి. అంటే పరాశర మహర్షి తక్కువ కాదు, చాలా గొప్ప వ్యక్తి. బయటికి వచ్చి వేదములను నేర్చుకునేంత లేదు. తల్లి గర్భములో ఉన్నప్పుడే జన్మాంతరములో చదువుకున్న ఆ వేద విద్య అతని నోటి నుంచి బయటికి వస్తూ ఉండేది. ఇలాంటి మహానుభావుల యొక్క వంశంలో పుట్టిన వ్యక్తి సాక్షాత్ మహావిష్ణు స్వరూపుడే వేదవ్యాస మహర్షి. అతన్ని దర్శించాము, అతని మంత్రాన్ని కూడా మనము ఉచ్చరించాము. రోజు చెప్పుకోండి. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే హృద్యాయ శుద్ధ విద్యాయ మధ్వాయ చ నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఇది అనుకంటే చాలు మేధాశక్తి, మంచి బుద్ధి, మంచి విషయములు ఎవరైనా చెప్తే తలలో వినే ఒక కొందరికి వినడానికి ఇదంతా కాదు. ఎంతసేపు అయినా మనము యూట్యూబ్లో ఛానల్ చూస్తూ ఉంటాము. ఈరోజు సినిమాలు తక్కువైంది. యూట్యూబ్ ఛానల్ చూసి అది చూసి ఇది చూసి రోజంతా కాలం గడుపుతాము. ఇలాంటి చెప్పేవాళ్ళనట్టయితే ఇది వస్తే ఆఫ్ చేసేస్తాం. మంచి విషయాలు చెప్తే వేరే అయితే దాన్ని వింటూ ఉంటాం. ఆ విధంగా కాకుండా చెప్పేవాళ్ళు ఉంటే మంచి విషయాలు వినే ఒక సద్బుద్ధి కూడా కలుగుతుందట వీరి యొక్క దయ వల్ల. అలాంటిది విని మనము కృతార్థులు కావాలని చెప్పేసి చెప్తూ, ఇది చాలా పవిత్రమైన స్థలం. ముందే చెప్పిన ప్రకారంగా ఈ కార్యక్రమానికి మనం అందరము ఇక్కడికి విచ్చేసాము. ఇట్లా ఇంత దూరం నుంచి మేము వస్తున్నామని చెప్పేసి ఇక్కడ ఈ స్థలమంతా సర్వాలంకారముతో చాలా దేదీప్యమానంగా వెలిగేటట్టుగా ఇంద్రుని యొక్క అమరావతి భవనం, ఇప్పుడు కట్టిన అమరావతి కాదు, అప్పుడు ఇంద్రుడు దేవేంద్రుడు నిర్మించినటువంటి ఆ అమరావతి వలె ఈ వ్యాసగద్ది క్షేత్రము చాలా బాగా అలంకరించారు. ఇది చాలా ప్రశస్తమైనటువంటి స్థలము. ఇక్కడ మనం ఏం చేసినా కూడా మంచిదే అవుతుంది.
Like and subscribe Eagle Media Works.